తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ రామదాసు కీర్తనలు రచించిన వేపూరి హనుమదాసు గారి మందిరం. వేపూరి హనుమదాసు గారు జీవించిన గృహము, వారి పూజా మందిరము. ఇక్కడ వారి ఫోటోని చూడవచ్చు మనం. హనుమదాసు గారి ఫోటో మరియు రాముల వారి ఫోటో చూడవచ్చు మనం. హనుమద్దాస్ గారి సమాధి ఇక్కడ సమాధి పైనే విగ్రహం ఏర్పరిచారు. కీర్తనలకు పుట్టినిల్లుగా వేపూరు గ్రామంలో జన్మించినటువంటి వేపూరి హనుమద్దాసు గారు.
ఇంటి పేరు ఏం పేరు? చెప్ప చెప్పలే పక్కన.
చెప్పలేరు మా ఉమాపతి.
ఉమాపతి హనుమదాస్ తమ్ముని కొడుకు. ముగ్గురు వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురు ఉండే,
ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు నలుగురు చెల్లెళ్ళు.
నలుగురు స- మొత్తం వాళ్ళు ఎనిమిది మంది సంతానమా ఏడు మంది?
ఎనిమిది మంది కాదు, నలుగురు ఆడనీళ్ళు.
ఎనిమిది మంది, అవును, ఎనిమిది మంది సంతానం.
హనుమదాసుల వారితో కూడా నలుగురు చెల్లెళ్ళు, నలుగురు ముగ్గురు తమ్ముళ్ళు, ఆయన తోటి ఎనిమిది మంది.
అవును, ఎనిమిది మంది.
ఎనిమిది మంది వీళ్ళు వ్యవసాయం చేసుకొని, భూస్థితికి వ్యవసాయం చేసుకొని గౌరవంగా అది చేస్తారని చెప్పి రాసిన కీర్తనలలో
ఈయన ఈయనకు చిన్నప్పటి సంది భజన మీ- దేవుని భక్తితోని విలీనమై భజనలు కీర్తనలు రాసి రాసి
అయింది. అంటే పడవారికి పెట్టిండ్రు అన్నట్టు పెద్ద పడవారికి పెడితే అంతా రామ రామ అని రాస్తే వాళ్ళు వచ్చినాడు.
ఆ,
వచ్చి రాసిండ్రు వాళ్ళు రాయాలని పెట్టినాడు.
పటవారి గిరి ఉన్నదా ఆయనకు?
అదే మన పని ఉంటుంది కదా అంటే పడవారికి రాసి మొత్తం రామ రామ అని రాసినాడు.
ఆ, ఆ, అవునా. ఆ,
తహసీల్దార్ సాబు చూసిండు.
ఆ,
చూసి కావాలని చెప్పి పిలిపిస్తే ఇట్లా రాసిన కోపం అయింది.
ఆ.
కోపం అయితే ఏమంటా
ఈయన వంశం పార మీ వాళ్ళు మీకు ఎవరికైనా వచ్చిందా?
యా ఏంది అది రానికి
ఆ, ఆ,
ఎవరన్నా నిలబెట్టుకురా అని.
ఏం నిలబెడతాను, నిలబెట్టేది కాదు అది చేసేది.
ఆ, ఆ,
వ్యవసాయం పోయిన పిల్లలు మనం ఏంటో లెక్కాలి. ఆయన భక్తిలాగా మస్తు వస్తారు అని ఆయనను కూడా మనం లెక్కగా భగవంతుడు ఆ శ్రీరామరావు ఎంతనో ఆయన
ఆ, ఆ. అని ఇట్లా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొత్తం అట్లా అన్- అంటారు.
అట్లా తెలిసిన వాళ్ళు ఇక్కడ చుట్టుగా దేశం అంతటా తెలిసిన వాళ్ళు అప్పుడు అయ్యారుండంగా కీర్తనలు చదువుకున్న వాళ్ళు అంతా దాన్ని పట్టింపు దాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు అంటారు.
తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఆ విధంగా భావిస్తారు. ఆ,
మచ్చల నారాయణపేట నుంచి కురువాయన వచ్చాడు. ఎప్పుడు పోదామన్నా మనుడు మాణిక్యాల భూమి మీద అలా ఆ స్వామి తెలిసిన వాళ్ళు ఏమో చేస్తున్నారు, తెలియని వాళ్ళు ఊరుకున్నారు.
ఉమ్, ఉమ్. అవును అవును అవును. వా వాస్తవంగా అది కరెక్ట్ నువ్వు అన్నది.
ఆ కురువ మొదలు ఆయన అంటున్నట.
ఇప్పుడు వాస్తవంగానికి అది చల్లిండేనా, కానీ అది తెలిసిన వాళ్ళు ఏరుకుంటారు, ఈ వేరుకొని దాన్ని అనుభవిస్తారు, అనుభూతి పొందుతారు.
అట్లా అట్లా అంటే దాని మీద కాసిన చూసుకున్నాడు.
అవును. ఇప్పుడు ఈ
ఎండల పాలవు వేదములు అండవి శాస్త్ర వివాదములు అండక నిజ భక్త జలం మందును కొంటెలు శుంటెలు కోవిధులవి కల్లోలమ్మవు కలికాలం పుల్లైపోవును పులవిలు కీర్తన.
ఆ, అదే అదే. కాదే ఇప్పుడు ఈయన పేరు మీద బుక్కులు ప్రింటింగ్ అవుతున్నాయి కదా, ఆ ఇన్కమ్.